హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు ఈజీగా, క్విక్గా, టేస్టీగా స్నాక్స్ తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. కడాయి పెట్టి కడాయిలో ఒక బౌల్ వాటర్ వేసుకోవాలి. ఒకే బౌల్ మెజర్మెంట్తో పిండిని నీటిని కొలుచుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒక క్యూబ్ బటర్ని వేసుకొని నీళ్ళు రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో నెయ్యిని కానీ నూనెను కానీ యూస్ చేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నీళ్లు ఈ విధంగా రోల్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ కలుంజి గింజలు, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు ప్లేస్లో నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. మనం ఏ బౌల్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే బౌల్తో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అయితే ఇంట్లో బియ్యాన్ని తీసుకెళ్ళి పొడి చేయించుకొని వచ్చామండి. పిండి మొత్తం నీటిలో కలిసే విధంగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటతో బాగా కలుపుకోవాలి. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని మూతతో క్లోజ్ చేసి పిండి ఎనభై శాతం చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. పిండి ఎనభై శాతం చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కావాలంటే కారం ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. కారం మీడియంగా వేస్తే చిన్నపిల్లలు కూడా బాగా తినగలుగుతారు కాబట్టి నేను కారం కొద్దిగా వేస్తున్నాను. వేసిన కారం పిండిలో కలిసే విధంగా గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం పిండిలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కడాయిని దించి పక్కన ఉంచుకొని పక్కన రూమ్ టెంపరేచర్లో వాటర్ ఒక బౌల్ని ఉంచుకొని చేతిని మధ్య మధ్యలో చన్నీటిలో అద్దుకుంటూ పిండిని కలుపుకోవాలి. చేతిని నీటిలో అద్దుకొని కలుపుకోవడం వల్ల చేయి ఎక్కువగా కాలకుండా ఉంటుంది. పిండిని ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి పిండి, లేదంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. పిండి కలుపుకున్న తర్వాత చేతులను ఒకసారి నీటితో కడుక్కోవాలి, లేదంటే పిండి ఎక్కువగా చేతికి అంటుకుంటుంది. చిన్న చిన్న గులాబ్ జామ్ సైజులో తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. పిండిని చిన్న బాల్గా తయారు చేసుకున్న తర్వాత ఈ విధంగా చేతిలో పెట్టి మరో చేతితో ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ చిన్న చిన్న సర్కిల్గా తయారు చేసుకోవాలి. సైడ్లో క్రాక్స్ వచ్చాయి చూడండి. ఈ క్రాక్స్ని ఏం అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ క్రాక్స్ వల్ల మనం తయారు చేసిన చిన్న చిన్న బిళ్ళలు బాగా రోస్ట్ అవుతాయి. ఒకసారి డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా అన్నింటినీ తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఈ విధంగా చేతితో ప్రెస్ చేసి తయారు చేయడం కష్టం అనుకుంటే ఇంకొక ఈజీ వే చెప్తాను చూడండి. ఒక కవర్ని తీసుకోవాలి. ఆ కవర్ని గ్లాస్కి కానీ లేదా ఏదైనా బాక్స్కి కానీ ఈ విధంగా కట్టాలి. కవర్ పైన నీటిని అప్లై చేసి మనం ఉండగా చుట్టిన పిండిని పెట్టి ఒకసారి ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈజీగా ఊడొచ్చేస్తుంది చూడండి. అంతే సింపుల్గా తయారైపోతాయి. ఈ వేలో కూడా ట్రై చేసి చూడండి. మిగిలిన పిండి ఆరిపోకుండా ఏదైనా బౌల్తో క్లోజ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి హై ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న మనం తయారు చేసిన పిండి స్నాక్స్ని నూనెలో వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు కదపకుండా వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఐదారు నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా వేగుతాయి. నూనె ఈ విధంగా నురగ రావడం ఆగిపోతే స్నాక్స్ అన్నీ బాగా వేగిపోయినట్టండి. వేగిన స్నాక్స్ని తీసి పక్కనుంచుకొని మిగిలిన స్నాక్స్ అన్నింటినీ ఇదే విధంగా వేయించుకోవాలి. దించి పక్కనుంచిన తర్వాత మరి కాస్త కలర్ వస్తుంది కాబట్టి చూసుకొని వేయించుకోండి. ఈ స్నాక్స్ అయితే రెండు మూడు నెలల పాటు నిల్వ కూడా ఉంచుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ స్నాక్స్ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.